నమస్కారం, welcome to saimedia. బంగారం ధరలు భారీగా తగ్గింపు. ఈరోజు బంగారం ధరలు ఎలాగున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఏప్రిల్ 16వ తేదీ బుధవారం బంగారం ధరలు స్వల్పంగా తగ్గాయి. నిన్నటితో పోలిస్తే కూడా ఈ రోజు బంగారం ధరలు అనేవి తగ్గాయి ఫ్రెండ్స్. ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుకుంటుంది. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏప్రిల్ 16వ తేదీ బుధవారం బంగారం ధరలు ఎలా ఉన్నాయంటే 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 95,180 పలికింది. అలాగే 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 87,200గా పలుకుతుంది. ఒక కేజీ వెండి ధర 1,09,800గా పలుకుతుంది. బంగారం వెండి ధరలు చూస్తే కనుక నిన్నటి కంటే ఈరోజు స్వల్పంగా తగ్గాయి. బంగారం ధరలు ఆల్ టైమ్ రికార్డు స్థాయి నుంచి తగ్గుముఖం పడుతున్నాయి. గత వారం బంగారం ధర 96,800 రూపాయల వద్ద ఆల్ టైమ్ రికార్డును సృష్టించింది. ఇదిలా ఉంటే బంగారం ధరలు పెరగడానికి ప్రపంచవ్యాప్తంగా నెలకొన్నటువంటి వాణిజ్య యుద్ధం భయాల వల్లే చెప్పుకోవచ్చు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ టారిఫ్ ప్లాన్ వల్ల ఇన్వెస్టర్స్ అప్రమత్తమయ్యారు. అంతేకాకుండా డాలర్ బలహీనత కూడా బంగారం ధర పెరగడానికి కారణమయ్యింది. ట్రంప్ టారిఫ్ ప్లాన్ కారణంగా డాలర్ బలహీనత చోటు చేసుకుంది. ఈ నేపథ్యంలో బంగారం ధరలు భారీగా తగ్గుముఖం పట్టాయి.